చాలా ఇంకా ఇద్దరు ఇంపార్టెంట్ పర్సన్స్ ముగ్గురు ఇంకా మాట్లాడేది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా, వంశీచంద్ రెడ్డి గారు కల్వకుర్తి నుంచి 2014-18 వరకు అక్కడ శాసనసభ్యులుగా పనిచేశారు. మళ్ళీ అవకాశం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి తెలుసున్నా వారికి బాగా తెలుసు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు. అయినా నాకు అవకాశం ఇచ్చి వారు నా ఎంబడి ఉండి మరి వారు గెలిపించడం జరిగింది. అంటే ఇప్పటివరకు శ్రీహరి గారు చెప్పినట్టుగా మరి వారి సీటును త్యాగం చేసి నాకు అవకాశం ఇచ్చి గెలిపించడం జరిగింది. మరి ఇక్కడికి ఈ mahabubnagarలో 7 సెగ్మెంట్స్లలో కాన్స్టిట్యున్సీస్లలో అందరు గెలిచి ఉన్నారు. ఏ ఒక్కరు కూడా అందరు యువకులు. రెండవసారి అయినటువంటి వారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ కూడా యువకులు ఉన్నారు. మరి అవకాశం కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి వీరికి అవకాశం ఇచ్చారు. మళ్ళీ ఒకసారి మీరందరూ బాగా కష్టపడి వంశీచంద్ రెడ్డి గారిని పార్లమెంటుకు పంపించినట్లు అవుతే మన ఈ పార్లమెంట్ mahabubnagar పార్లమెంట్ చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. దీనికి ఎగ్జాంపుల్ కల్వకుర్తి ప్రాంతంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. వారు 2014-18లో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కల్వకుర్తి వరకు నీళ్లు తీసుకురావాలని చెప్పేసి పట్టుబట్టి పట్టుబట్టి నీళ్లు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 2018 నుంచి దాన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అది ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అదే విధంగా ఉంది. ఇప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా షాద్నగర్ కావచ్చు, జడ్చర్ల కావచ్చు, mahabubnagar కావచ్చు, నారాయణపేట, కొడంగల్ ఈ ప్రాంతానికి కూడా సాగునీరు రావాల్సిన అవసరం ఉంది. వారికి మనం బాధ్యత పెడదాం. పార్లమెంటుకు పంపించినట్లయితే వారికి చాలా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. పెద్దలు రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మన పార్టీ ప్రెసిడెంటు ఖర్గే గారికి చాలా అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో కాంగ్రెస్ కోసానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. మరి చిన్న స్థాయి నుంచి చిన్న వయసులో, చాలా అతి పిన్న వయసులో మరి రాజకీయంలోకి వచ్చి సక్సెస్ఫుల్గా వస్తున్నటువంటి వంశీచంద్ రెడ్డి గారికి మనమందరం అవకాశం ఇచ్చినట్లు అయితే పార్లమెంట్ ఏరియా ఇది ఒక్కటే మహబూబ్నగరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి అండదండగా ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వారికి అవకాశం వస్తుంది. మనమందరం ఈ అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ చాలా ఈజీగానే ఉంది, ఎందుకంటే 7 తాలూకాలకు 7 తాలూకాలు కూడా మరి మెజార్టీతోటి గెలిచినటువంటివి. ఇప్పుడు ఇంకా ఎక్కువ మెజార్టీతోటి పంపించినట్లయితే ఇప్పటివరకు ఇక్కడ మిత్రులు చెప్పినట్టుగా వారికి కేంద్ర స్థాయిలో కేంద్ర మంత్రిగా అవకాశం వస్తుంది. వారు ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ చాలామంది అనుకుంటూ ఉంటుంటారు, ప్రతిరోజు ఒక కాన్స్టిట్యున్సీలో తిరిగేటువంటి అవకాశం ఉండదు. నేను ఇప్పటి వరకు చెప్పిన ఎందుకు అంటే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అదేవిధంగా ఖర్గే గారికి దగ్గరగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు పనులు చెప్తూ ఉంటారు. వారు ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మామూలుగా చెప్తుంటాం ట్రబుల్ షూటర్ లాగా. ఆ విధంగా వారికి చెప్పినప్పుడు అన్ని రాష్ట్రాలకు కూడా వెళ్ళినటువంటి సందర్భం మంచి.